గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Ankamma Rao గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే. సార్, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లదాడి జరిగిన విషయం తెలిసిందే. మరి ఈ విషయం గురించి నిన్న A1గా సతీష్ అనే వ్యక్తిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కి తరలించడం జరిగింది. మరి ఈ రోజు దుర్గారావు అనే వ్యక్తిని కోర్టులో హాజరుపరుస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, దీని గురించి ఏం చెప్తారు?
దాడి దేంట్లో జరిగింది?
రాళ్లదాడి.
ఎక్కడుందా రాయి? ఇప్పుడు మామూలుగా ఎవరి మీద అభియోగం మోపినప్పుడు ఆధారాలతోటి వస్తువు కనపడాలి కదా.
అవును,
అది రాయా లేకపోతే దానికి సంబంధించినటువంటి ఏదైనా ఆయుధమా, లేకపోతే వాళ్ళు అన్నట్టు క్యాట్ బాల్తో కొట్టిందా, లేకపోతే పంచదార ముక్క, పడిగి బెల్లం ముక్క, లేదా ఐస్ ముక్క, ఏదో ఒకటి తెలియాలి కదా. ఐస్ ముక్క ఉందంటే కరిగిపోయింది అనుకోవచ్చు.
కానీ దెబ్బ అయితే కనిపిస్తుంది
అదే దెబ్బ ఏం కనపడుతుంది?
ఇక్కడ నుదిటి మీద.
ఎట్లా కనపడుతుంది? రాయి పెట్టి కొడితే ఎట్లా ఉంటుంది దెబ్బ? రాయి పెట్టి కొడితే ఇక్కడ ఎలా తగులుతుంది దెబ్బ? అది దండ, గజమాల, గజమాలకు ఉన్నటువంటి ఇనుప తీగ రాసుకుపోయినట్టు కనపడతా ఉంది. ఇప్పుడు ఆయనకు తగిలి అదే రాయి మళ్ళీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి తగిలి మళ్ళీ కాలి మీద తగిలిందని కదా వీళ్ళందరూ చెప్తా ఉంది.
అవును,
అంటే ఒకే రాయి మూడు ప్రదేశాల్లో చేసింది అది. అంటే ఇప్పుడు అది విఠలాచార్య గారి చిత్రాన్ని మళ్ళీ గుర్తు తీసుకొస్తున్నారా, లేకపోతే బాహుబలి లాంటిది కార్యక్రమం జరిగిందా అక్కడ? అంటే ఇప్పుడు మరి ఆధారాలు ఏ వీళ్ళ దగ్గర ఏమని న్యాయస్థానానికి ఏ విధంగా సమర్పించారు? ఒకసారి ఆ రిమాండ్ రిపోర్ట్ చూడండి ఏ విధంగా ఉందో. మరి ఎందుకని మరి దీని గురించి మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిని ఉదహరిస్తూ నారాసుర చరిత్రే అని చెప్పని మళ్ళీ రాశారు కదా సాక్షి దినపత్రికల్లో పొంకాలు పొంకాలుగా దాని గురించి వండి వార్చారు కదా కథనాలని. మరి ఇప్పుడు దానికి ఏం సమాధానం చెబుతారు? నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇప్పుడు సాక్షి యాజమాన్యం భారతీదేవి గారికి క్షమాపణ చెప్పాలి కదా ఈ లెక్కన, చెప్పాలా వద్దా?
అవును,
వాళ్ళ మీద అభియోగం మోపినప్పుడు మీరు ఏ ఆధారాలతో అభియోగం మోపారు? లేదు, ఒక వ్యక్తిని విచారించాలి. ఎక్కడ విచారించాలి? ఒక వ్యక్తిని పట్టుకున్నారు మీరు, ఆ ప్రదేశాన్ని తీసుకెళ్ళాలి కదా, దాని గురించి విచారణ చేయాలి కదా.
అవును,
చేశారా? జరిగిన దాడికి ఆధారం ఏమైనా దొరికిందా మీ దగ్గర? రాయి కనపడకుండా ఎలా పోతుంది? 5 అంచెల భద్రత ఉండవలసిన ప్రదేశంలో అసలు ముందుగా బాధ్యులుగా ఎవరిని తీసుకోవాలి? స్థానిక అధికారులను తీసుకోవాలి, పోలీసు అధికారులను తీసుకోవాలి, ఐజీ ఇంటెలిజెన్స్ ఐజీని దాని మీద చర్యలు తీసుకోవాలి, డీజీపీ గారి మీద చర్యలు తీసుకోవాలి, అలాగే సిఎస్ గారి మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఎవరి మీద చర్యలు తీసుకోకుండా వీళ్ళను బాధ్యులు చేయటం ఏంటి? భద్రతా వైఫల్యం జరిగిందా లేదా?
అసలు అయినా ఆయన ఇప్పుడు అధికార ముఖ్యమంత్రి హోదాలో కాదు కదా పర్యటన చేస్తుంది, ఒక పార్టీ అధ్యక్షుడిగా పర్యటన చేస్తున్నాడు కదా. మరి దాని మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారు? మిగిలిన వాళ్ళకి అది వర్తించదా? చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేయట్లేదా? లేదా పవన్ కళ్యాణ్ గారు పర్యటన చేయట్లేదా? వాళ్ళ పర్యటనలో ఎలా చేపిస్తున్నారు? మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు? ఒకవేళ ముఖ్యమంత్రి గారికి థ్రెట్ ఉందని మీరు భావిస్తున్నారు, వాస్తవమే. దానికి చర్యలు ఎలా తీసుకున్నారు మీరు? మీరు ఏదన్నా ఒక ప్రయాణం చేసేటప్పుడు ఆయన ఆ రహదారి మొత్తానికి ముందు 2-3 రోజుల ముందు నుంచి మీ ఆధీనంలోకి వస్తుంది కదా, మరి మీ ఆధారం ఎందుకు తీసుకోలేదు? అక్కడ ఏమన్నా లక్షల మంది జనాభా ఉన్నారా? వేల సంఖ్యలో వాళ్ళు లేరు కదా వచ్చిన వాళ్ళు. వేల సంఖ్యలో మీరున్నారు, 1400 మంది ఉన్నారు రక్షణగా ఆయనకి. ఏం చేస్తున్నారు ఈ 1400 మంది? ఎటు నుంచి వచ్చింది రాయి? దాని దగ్గర సీసీ ఫుటేజీలు ఏమన్నా సమర్పించారా? ఇప్పుడు అసలు దాడి చేసిన ఆయుధం ఏంటి ఇప్పుడు వరకు తెలియదు కదా మీకు. ఏ వస్తువుతో దాడి జరిగింది నిర్దిష్టంగా దాని గురించి మీరు చెప్పకుండా. అసలు అయినా నాకు ఒక సందేహం అండి, తగిలిన దెబ్బ ఎక్కడ? వేదిక మీద, అంటే ఆ బస్సు మీద.
అవును.
విద్యుత్ సరఫరా ఆగిపోయిన తర్వాత వెలుతురు లేని సమయంలో ముఖ్యమంత్రి అభ్యర్థిని అక్కడ నిలబెట్టొచ్చా? రోడ్ పార్టీలు ఏమైపోయినాయి అంటే మీరు ప్రణాళికబద్ధంగా ఎవరో ఒకరు రాయిస్తే దెబ్బ తగలాలి అనే ఉద్దేశంతో ఎవరు లేకుండా చూశారా మీరు? ఇది ఒక ప్రణాళికలో భాగంగానా మీరు రచించారా? లేక ఇదంతా బలవంతంగా ఒప్పించారా? ఇప్పుడు వాళ్ళ మీద 18 సంవత్సరాలు నిన్న పిల్లాడిని 4 దెబ్బలు ఎత్తే తప్పున ఒప్పుకుంటాడుగా, అది పెద్ద కష్టమైన పని ఏం కాదు కదా. దీనికోసం 2 లక్షల నజరాన్ని ఎందుకు ప్రకటించారు మీరు? అంటే అప్పుడు మీ దగ్గర ఆధారాలు ఇవ్వనే కదా. ఇన్ని స్పష్టంగా కనపడతా ఉన్నాయి మీ వైఫల్యాలు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చంపే ప్రయత్నం చేశారని,
అంటే రాయితో చంపే ప్రయత్నం చేశారా? రాయితో చంపే ప్రయత్నం చేశారా? ఆ రోజు నందిగామలో చంద్రబాబు నాయుడు గారి మీద జరిగిన రాళ్ల దాడిలో అక్కడ పర్యవేక్షిస్తున్న అధికారికి ఇక్కడ పెద్ద గాయమైంది. మరి ఆ రోజు ఎవరి మీద పెట్టారు? 307 ఎవరి మీద పెట్టారా? అంటే ఇప్పుడు రాయి దాడికే మీరు ఇంత హడావుడి చేస్తున్నారే, మరి ఆ రోజు ఎవరి మీద పెట్టారా మీరు? అంటే ఒక ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి ఒక్కరికే ప్రాణహాని ఉంది, ఆయన చేపెట్టినట్టినా కూడా ప్రాణహాని ఉంది, లేకపోతే ఏగొచ్చి మీద పడ్డ ప్రాణహాని ఉంది, దోమొచ్చి మీద పడ్డ ప్రాణహాని ఉంది, మిగిలిన ఎవరికి ప్రాణాలు కాదు, వాళ్ళ మీద ఎలాంటి అభియోగాలు లేవా?
ఇప్పుడు ఈ రాళ్ళదాడి అనేది
అసలు రాళ్ల దాడి అంటారేంటి మీరు? రాళ్ల దాడి ఎక్కడ జరిగింది అది చెప్పండి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. రాయి కనపడిందా మీకు? వాళ్ళకి ఏమైనా కనపడిందా? రక్షణ బోర్డులకి ఏమైనా కనపడిందా? న్యాయస్థానానికి ఏమైనా ఇచ్చారా? మరి ఇవ్వకుండా రాళ్ల దాడి అని ఎట్లా అంటున్నారు? ముందు దాని మీద కదా వీళ్ళు క్లెయిమ్ చేయాల్సింది. ఆధారాలు లేకుండా ఎలా మీరు అంటారు? మామూలు మీరు నేను మాట్లాడినట్టు వాళ్ళు మాట్లాడితే ఎలా? వాళ్ళు కదా విచారించాల్సింది. ఆయుధాన్ని చూడాలా, ప్రదేశానికి వెళ్ళాలా, విచారించాలా, నలుగురు ఐదుగురు సాక్షులను తీసుకురావాలి అక్కడ. ఇంకోటి, ఇప్పుడు నేను ఏదైనా నేరం చేశానండి, నన్ను అదుపులో తీసుకోవాలనుకుంటే మీ నా చుట్టూ ఉన్న మీ ముగ్గురు ద్వారా ఇదిగో ఇతను మేము ఎట్లా తీసుకెళ్తున్నాము, మీ సమక్షంలో మేము విచారించారని చెప్పి చెప్పాలి కదా. అయ్యేమన్నా చూపించారా వాళ్ళని? ఎవరి దగ్గర విచారించారా వాళ్ళని?
ఎవరు తీసుకున్నట్టు ఎవరు చెప్పారు? తీసుకెళ్ళిన తర్వాత మీరు ఇప్పుడు దాకా ఏం చేశారు? దుర్గారావుని ఎప్పుడు తీసుకెళ్లారు? ఎప్పుడు న్యాయస్థానం ముందు హాజరుపరుస్తున్నారు? అంటే మీకు అనుకూలంగా మీరు చేసిన తప్పులకి ఆ బీసీ కుర్రాళ్ళను బలి చేయడం కోసం, అధికారుల వైఫల్యాన్ని వాళ్ళ మీద నెట్టడం కోసం మీరు చేస్తున్నది కాదా ఇది?
అంటే ఇప్పుడు డబ్బులు ఇచ్చి వాళ్ళతో చెప్పిస్తున్నారు,
కొట్టి చెప్పిస్తున్నారని నేను చెబుతున్నాను. డబ్బులు ఇస్తారా? అన్ని ప్రలోభాలు పెట్టచ్చు వాళ్ళు. కనపడుతుంది కదా కోడికత్తి ఉదంతం, అంతకంటే గొప్పదేం కాదు కదా ఇది.
అంటే ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరలో ఉన్న సింపతి కోసమే ఇట్లా
అనుమానమే ఉంది దాంట్లో, రెండో అనుమానమే లేదు అది.
ఓకే.
అసలు మీరు ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ ఆ రోజు బయటకు వచ్చి మైకుల ముందుకు వచ్చి మాట్లాడిన వాళ్ళందరూ కూడా దీనికి సమాధానం చెప్పండి. చంద్రబాబు నాయుడు చేయించారన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద నెట్టారు. ఇప్పుడు చెప్పండి ఏంటది? ఎవరిది నమ్మాలి ఇప్పుడు? ఇక్కడ చాలా స్పష్టంగా కనపడుతుంది కదా ఇది. రాజకీయంగా సానుభూతి కోసం చేసింది అనేది స్పష్టంగా అర్థమైపోతానే ఉంది కదా.
ఓకే.
దానికోసమే రోజు దీని గురించి చర్చించుకోవాలి, అతని వైఫల్యాల గురించి ప్రజలకు తెలియకూడదని చెప్పని రోజుకు ఒక వ్యక్తిని ప్రవేశపెడుతున్నారు.
ఎలక్షన్స్ వరకు ఇలా రోజుకొక వ్యక్తిని తీసుకొచ్చి
అట్లానే చేస్తూ ఉంటారు. దీని గురించి చర్చించుకున్నట్టుంటారు. ప్రతిపక్షాలు కూడా ఈ మాయలో పడ్డాయని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
యా సార్, మరి చూడాలి ఈ రాళ్ల దాడి అనేది నిజంగా రాళ్ల దాడా లేదంటే వాళ్ళు కావాలని చేయించారా అనేది. Thank you so much sir.
Thank you.